మెగా బ్రదర్స్ వ్యవహార శైలి ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఇబ్బందికరంగా మారింది. ముఖ్యంగా పిఠాపురం వర్మ విషయంలో నాగబాబు చేసిన కామెంట్స్ ఇప్పుడు కాకరేపుతున్నాయి. సామాజిక వర్గ పరంగా తెలుగుదేశం పార్టీని ఇబ్బందుల్లో నెడుతున్నాయి. ఉభయ గోదావరి జిల్లాల్లో సామాజిక వర్గం ఈక్వేషన్ అధికం. తాజాగా జరిగిన పరిణామాలతో క్షత్రియ సామాజిక వర్గంలో ఒక రకమైన అసంతృప్తి ప్రారంభమైంది. అది పతాక స్థాయికి చేరితే మాత్రం కూటమికి ఇబ్బందికరంగా మారే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి ఇది నష్టం చేకూర్చే అంశం. అందుకే టీడీపీ శ్రేణులు ఆందోళన చెందుతున్నాయి. గత ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గ టికెట్టు వదులుకున్నారు వర్మ. కేవలం chandrababu ఒప్పించటంతోనే ఆయన తన టికెట్టును త్యాగం చేశారు. pawankalyan గెలుపు కోసం కృషి చేశారు. అయితే ఎన్నికల వరకు అవసరమైన వర్మ ఫలితాలు వచ్చిన తర్వాత అవసరం లేనట్టుగా ఉండిపోవాల్సి వచ్చింది. జనసేన నుంచి అనేక రకాల అవమానాలు ఆయనకు ఎదురైనా మౌనంగా భరిస్తూ వచ్చారు. నామినేటెడ్ పదవి దక్కుతుందని ఆశించారు. ఎమ్మెల్సీగా కొంత సంతృప్తి చెందవచ్చు అని చూశారు. కానీ అటు ఎమ్మెల్సీ పదవి రాలేదు. పార్టీతో పాటు కూటమిలో గౌరవం దక్కటం లేదు. అయితే వచ్చే ఎన్నికల్లో కూడా పిఠాపురం నుంచి pawankalyan పోటీ చేయనున్నారు. జనసేన ప్లీనరీ వేదికగా దీనిని ప్రకటించారు. అయితే మెగా బ్రదర్ నాగబాబు తేనెతుట్టను కదిపారు. పవన్ గెలుపులో ఎవరూ లేరని, అది పవన్ మాత్రమే ఉన్నారని, పిఠాపురం ప్రజలు గెలిపించాలని చెప్పుకొచ్చారు. తద్వారా పిఠాపురం వర్మ పాత్ర లేదని తేల్చేశారు. అయితే ఇక్కడే వర్మ తీవ్ర ఆలోచనలో పడిపోతున్నారు. ఒకవైపు గౌరవం లేదు. మరోవైపు ఇస్తామన్న ఎమ్మెల్సీ పదవి లేదు. ఇంకోవైపు పిఠాపురం టికెట్టుపై ఆశ వదులుకోవాల్సిందే. ఇన్ని పరిణామాల నడుమ పార్టీలో ఉండటం శ్రేయస్కరమా కాదా అని తెగ ఆలోచన చేస్తున్నారు వర్మ. అయితే వర్మలాంటి నేతను కాపాడుకోకపోతే తెలుగుదేశం పార్టీ మూల్యం చెల్లించుకోవడం ఖాయం. ఎందుకంటే అక్కడ బలమైన ప్రాంతీయ పార్టీలను కాదని ఒక ఇండిపెండెంట్గా గెలిచిన చరిత్ర వర్మది. మరోవైపు గోదావరి జిల్లాలు అంటే సామాజిక వర్గాల ఈక్వేషన్స్ ఉంటాయని గుర్తెరగాలి. ఈ విషయంలో మెగా బ్రదర్స్ కూడా ఆలోచన చేయాలి. మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో కూటమికి కాపులు అండగా నిలిచారు. క్షత్రియులు సైతం మద్దతు తెలిపారు. వర్మ క్షత్రియ వర్గానికి చెందిన వ్యక్తి. pawankalyan కోసం సీటు త్యాగం చేస్తే ఆ రెండు కులాలూ స్వాగతించాయి. కానీ ఇప్పుడు అదే వర్మకు అన్యాయం జరుగుతుంటే మాత్రం క్షత్రియ సామాజిక వర్గం ఊరుకునే పరిస్థితిలో లేదు. పదవులు ఇవ్వలేదు సరికదా, ఆయన త్యాగాన్ని సైతం హేళనగా మాట్లాడటాన్ని క్షత్రియ సామాజిక వర్గం తట్టుకోలేకపోతోంది. ఒకవేళ వర్మ తీవ్ర ఆలోచన చేసినా, కూటమి చేజేతులా వర్మను వదులుకున్నా క్షత్రియ సామాజిక వర్గం మాత్రం క్షమించే అవకాశం లేదు. ఇక ఆలోచించుకోవాల్సింది కూటమి పార్టీలు, టీడీపీ, జనసేన అగ్రనేతలు. అయితే ప్రస్తుతానికి మెత్తబడిన వర్మ తీవ్ర నిర్ణయం దిశగా అడుగులు వేస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. ముఖ్యంగా భవిష్యత్తు రాజకీయాల దృష్ట్యా ఆయన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరతారని టాక్ నడుస్తోంది. ఇక ప్రసంగంలో ఆవేశం ఉండాలి. కానీ దాన్ని సరైన వేదికపైనే చూపించాలి. వివిధ అంశాలపై అనర్గళంగా మాట్లాడే సత్తా ఉండాలి. కానీ దానికి కూడా సరైన టైం చూసుకోవాలి. వివిధ భాషల్లో పాండిత్యం ఉండాలి. దాన్ని అవసరమైనప్పుడే ఉపయోగించాలి. ఇవన్నీ అందరికీ తెలిసినవే. ముఖ్యంగా రాజకీయ నాయకులకు తెలియని విషయాలు అసలే కావు. కానీ అనుకోకుండా అవసరం లేకపోయినా కొన్నిసార్లు వారి మాటలు సంచలనంగా మారిపోతుంటాయి. తాజాగా పవన్ ప్రసంగం కూడా ఇలాగే సంచలనాలకు వేదికగా మారింది. జనసేన పన్నెండువ ఆవిర్భావ దినోత్సవం జరిగి రోజులు గడుస్తున్నా ఆ వేదికపై పవన్ చేసిన ప్రసంగం ఇంకా సోషల్ మీడియాలో ట్రెండింగులోనే ఉంది. ముఖ్యంగా జనసేన వ్యతిరేక సోషల్ మీడియా అకౌంట్ల నుంచి జరుగుతున్న ట్రోలింగ్ అంతా ఇంతా కాదు. పవన్కి ఈ ట్రోలింగ్ కొత్త కాకపోయినా ఆయన దీన్ని ఎదుర్కోవటంపై మరికాస్త దృష్టి పెట్టాల్సిన సమయం వచ్చిందని మాత్రం స్పష్టమవుతోంది. జనసేన పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జరిగిన జయకేతనం సభలో పవన్ ప్రసంగం ఆద్యంతం ఆవేశంగా సాగింది. ముఖ్యంగా జనసైనికులకు, పవన్ వీరాభిమానులకు ఆ ప్రసంగం అమితంగా నచ్చింది. కానీ ఇక్కడ నచ్చాల్సింది కేవలం వారికి మాత్రమే కాదు. ఆ మాటకొస్తే పవన్ ఇప్పుడు కేవలం జనసేనాని మాత్రమే కాదు. జరిగింది జనసేన పార్టీ ఆవిర్భావ సభే అయినా పవన్ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్కి డిప్యూటీ సీఎం. ఆ హోదాలో ఆయన నుంచి ఇంకేదో ఆశించిన సామాన్య జనం కాస్త నీరసపడ్డారు. పవన్ ప్రసంగం పరిపూర్ణంగా ఉందా లేదా అనే విషయం పక్కన పెడితే సరికొత్తగా ఆయన ఏదో చెబుతారని ఆశించినవారు మాత్రం కాస్త అసంతృప్తికి లోనయ్యారు. ఇక వైరి వర్గాల విషయానికి వస్తే pawankalyan ప్రసంగం ఎలా ఉన్నా అటునుంచి కౌంటర్లు పడటం సహజం. అయితే పవన్ ప్రసంగం ఈసారి ట్రోలర్లకు మరింత పని పెంచింది. పవన్ ప్రసంగంపై ఈసారి విపరీతంగా ట్రోలింగ్ జరుగుతోంది. ముఖ్యంగా pawankalyan చేసిన బహుభాషా ప్రసంగం అక్కడ అంత అవసరమా అనే మాట వినపడుతోంది. అన్నిటికంటే ముందు ఇల్లు చక్కబెట్టుకోవాలనుకుంటారు పెద్దలు. కానీ pawankalyan మాత్రం జనసేన ఆవిర్భావ సభలో ఏపీ మినహా మిగతా విషయాలు చాలా మాట్లాడారు. హిందీ, తమిళం, మరాఠీ, కన్నడ భాషల్లో ప్రసంగించారు. తనను బీజేపీ నేతలు ఇతర రాష్ట్రాల్లో ప్రచారానికి పిలిపించారని, అప్పుడు తనపై అక్కడి స్థానికుల్లో ఉన్న క్రేజ్ అర్థమైందని చెప్పారు. పోనీ పవన్కి అక్కడ మరింత క్రేజ్ ఉన్నా కూడా జనసేన ఆయా రాష్ట్రాల్లో పోటీ చేసే అవకాశం ఉందా? ఎన్నాళ్లైనా ఆయన బీజేపీకి ప్రచారం చేయడం కోసమే ఆయా రాష్ట్రాలకు వెళ్ళాలి కానీ సొంతంగా జనసేనకు అక్కడ ఎంట్రీ ఉంటుందా? ఒకవేళ ఉంటుంది అనుకుంటే ముందుగా జనసేన ఏపీలో సింగిల్గా సత్తా చాటాలి. ఆ తర్వాతే పక్క రాష్ట్రాల వైపు చూడాలి. ప్రస్తుతం జనసేన కూటమిలో ఉంది.
అంటే పొత్తు ధర్మం పాటిస్తూ మాటల్లో, చేతల్లో కూడా ఎక్కడా లైన్ క్రాస్ చేయకుండా ఉండాలి. ఇలాంటి సందర్భంలో పార్టీ నేతలు, కార్యకర్తలు ఎలా ఉండాలి? భవిష్యత్తులో తమ ప్రయాణం ఎలా కొనసాగుతోంది? దానికోసం తీసుకోవాల్సిన నిర్ణయాలేంటి? కార్యకర్తలకు పవన్ చేసే ఉపదేశమేంటి? ఇలా రకరకాల ప్రశ్నలకు జయకేతనం సభలో సమాధానం దొరుకుతుందని అందరూ అనుకున్నారు. కానీ కుదరలేదు. పార్టీ వ్యవహారాలపై పవన్ పెద్దగా ఫోకస్ చేయలేదు. తనని అసెంబ్లీ గేటు తాకనీయబోమంటూ తొడలు కొట్టిన వారికి గట్టిగా సమాధానం చెప్పామన్నారు డిప్యూటీ సీఎం పవన్. ప్రశ్నించే స్థాయి నుంచి సమస్యలు పరిష్కరించే స్థితికి ఎదిగామన్నారు. వంద శాతం స్ట్రైక్ రేట్ అన్నారు. ఇవన్నీ ఇప్పటికే జరిగిపోయిన విషయాలు. వీటిని మరోసారి గుర్తుచేశారు కానీ భవిష్యత్తు దిశానిర్దేశం లేదనేది ప్రధానంగా వినిపిస్తున్న కంప్లైంట్. ఫైనల్గా త్రిభాషా విధానంపై కూడా పవన్ చేసిన వ్యాఖ్యలు విమర్శలకు దారితీశాయి. హిందీ వద్దనుకున్నప్పుడు తమిళ సినిమాలను హిందీలో డబ్ చేస్తే వచ్చే డబ్బులు మాత్రం తమిళ నిర్మాతలకు ఎందుకంటూ సూటిగా ప్రశ్నించారు పవన్. ఈ ప్రశ్న తమిళ నేతలకు నచ్చలేదు. ప్రకాష్ రాజ్ వంటి వారు నేరుగా పవన్ని సోషల్ మీడియాలో టార్గెట్ చేశారు. తమకి హిందీపై ద్వేషం లేదని, కానీ దాన్ని తమపై బలవంతంగా రుద్దొద్దని మాత్రమే అంటున్నామని ఆయన క్లారిటీ ఇచ్చారు. త్రిభాషా విధానంపై తన వ్యాఖ్యలను పవన్ మరోసారి ఎక్స్ వేదికగా స్పందించటం ఇక్కడ విశేషం. హిందీని బలవంతంగా రుద్దటాన్ని తాను కూడా సమర్థించటం లేదన్నారు. తానెప్పుడూ హిందీ భాషను వ్యతిరేకించలేదని స్పష్టం చేశారు. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో హిందీని తప్పనిసరి చేయలేదని, అయితే కొందరు దీనిపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని స్పందించారు పవన్. మొత్తంమీద pawankalyan జయకేతనం సభ ప్రసంగం అన్ని వర్గాలను సంతృప్తి పరచలేదని తెలుస్తోంది. ఆయన ఆవేశపూరిత ప్రసంగం జనసైనికులకు ఉత్తేజభరితంగా ఉండొచ్చు, వీర మహిళలకు నచ్చవచ్చు. కానీ డిప్యూటీ సీఎంగా pawankalyan రాష్ట్రవ్యాప్తంగా తనకు ఉన్న విజన్ని, భవిష్యత్తు కార్యాచరణను ఆ వేదికపై వినిపించలేకపోయారనే వాదన సోషల్ మీడియాలో ఉంది. ఇక సినిమాల విషయాన్ని కూడా పవన్ పూర్తిగా పక్కన పెట్టారు. ఓజీ ఓజీ అంటూ గొడవ చేస్తున్న అభిమానులకు సర్ది చెప్పారు. జాతీయ వాదాన్ని పవన్ తలకెత్తుకోవడం తప్పుకాదు కానీ ముందు ఏపీ రాజకీయాల్లో జనసేన బలంగా పాతుకుపోవాలి. ఆ తర్వాతే పవన్ జాతీయ రాజకీయాలపై దృష్టి పెట్టాలి. ఇప్పటివరకు జాతీయ స్థాయిలో బీజేపీకి సపోర్టుగానే పవన్ పనిచేశారు. దానివల్ల ఆయనకు కానీ, జనసేనకు కానీ సొంతంగా కలిగిన ప్రయోజనమేంటో ఆయన లెక్కలు వేసుకోవాలి. అలా బేరీజు వేసుకున్న తర్వాతే జాతీయ రాజకీయాలపై పవన్ కామెంట్స్ చేస్తే బాగుంటుందేమో. అప్పటివరకు ఏపీ రాజకీయాలను పూర్తిగా ఔపోసన పట్టడమే పవన్ తక్షణ కర్తవ్యం.